హాయ్ అండి, ఇవాళ మనం ఇంట్లోనే ఈజీగా పన్నీర్ అయితే రెడీ చేసుకుందాం. 1 లీటర్ పాలు తీసుకున్నాను నేను. అవి బాగా వేడి చేసి, వేడైన తర్వాత అందులో నిమ్మరసం వేయాలి. అలా ఒక 5 నిమిషాల పాటు మరగనివ్వాలి. తర్వాత పాలు సపరేట్ అయిపోతాయి, నీళ్ళు పాలు సపరేట్ అయిపోతాయి. చూడండి, ఇలా కనిపిస్తున్నాయి కదా. తర్వాత దీన్ని ఒక కాటన్ క్లాత్లో వడకట్టుకోవాలి. ఇది వేడి మీదే ఈ ప్రాసెస్ చేస్తే బాగుంటుంది. ఇలా వడకట్టుకున్న తర్వాత దీనిని ఏదైనా ఒక వెయిట్ పెట్టేసి ఒక 2 గంటల పాటు ఉంచితే ఈజీగా ఇంట్లో పన్నీర్ అయితే రెడీ అవుతుంది. ఇంట్లో పన్నీర్ చాలా టేస్ట్ కూడా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.